Hi guys, welcome back to my channel. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్ కి, మన వ్యూవర్స్ కి, అండ్ అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాపిక్ లోకి వెళ్లే ముందు మన man of masses junior N T R గారి అభిమానులకు అందరికీ కూడా నా తరపున సారీ గైస్. ఎందుకంటే నేనే first of all new year కి జనవరి ఫస్ట్ న NTR నీల్ కాంబినేషన్ లో వస్తున్న మూవీ నుంచి అప్డేట్ వస్తుందని చెప్పి ఎంతో ఆశనైతే కలిగించడం జరిగింది. అప్డేట్ ఖచ్చితంగా వస్తుందనే ప్రచారం జరిగింది. కాకపోతే ఏమైందో తెలియదులే కానీ అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో రీజన్ ఏంటిది అనేది మనకు ఇంకా క్లారిటీ లేదు. యాక్చువల్ గా అయితే అప్డేట్ రావాలి, అది కూడా ఫస్ట్ లుక్ గ్లిమ్స్ టైటిల్ కాదు, ఎప్పుడు ఎక్కడ ఎలా రిలీజ్ చేస్తున్నారో అఫీషియల్ గా ఒక ట్వీట్ అయితే రాబోతుంది అని చెప్పి వార్తలు అయితే వచ్చాయి. కానీ అవన్నీ కూడా జస్ట్ ప్రచారం మాత్రమే, ప్రచారం వట్టిగే ఆగిపోయాయి. సో అఫీషియల్ గా ఎలాంటి ట్వీట్ అయితే వేయలేదు. మన మైత్రి మూవీ మేకర్స్ కానివ్వండి, అండ్ అలాగే NTR ఆర్ట్స్ కానివ్వండి, అండ్ అలాగే ఇటు prasanthneel గారు కానివ్వండి, NTR గారు కానివ్వండి, ఎవ్వరు కూడా అఫీషియల్ గా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. నిజంగా మన జూనియర్ NTR గారి అభిమానులకు అయితే నిజంగా ఎంతో బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ కలుగజేసే అంశం అని చెప్పొచ్చు ఇదైతే. సో వాళ్ళైతే న్యూ ఇయర్ కానుకగా NTR నీల్ మూవీ నుంచి ఏదో ఒక చిన్న అప్డేట్ అయినా వస్తుందని చెప్పి ఎంతో ఈగర్ గా నిజంగా వెయ్యి కళ్ళతో ఎంతో ఆశతో ఎదురు చూడడం అయితే జరిగింది. కానీ డిసప్పాయింట్ కలుగజేశారు, ఎలాంటి అప్డేట్ లేదు. కనీసం NTR నీల్ పోస్టర్, ఒక చిన్న పోస్టర్ కూడా వేయలేదబ్బా. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ చిత్ర యూనిట్, మూవీ టీం ఎవ్వరు కూడా కనీసం ఒక చిన్న విష్ కూడా వేయలేదు. సో ఇది ఎంత డిసప్పాయింట్ కలుగజేస్తుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. సో మీరు గొప్ప సినిమా తీస్తున్నారు అండ్ అలాగే ఎంతో గొప్ప కథతో వస్తున్నారు, చాలా సీక్రెట్ గా పెడుతున్నారు అన్ని, ఇదంతా ఓకే. కానీ అభిమానుల ఎమోషన్స్ తో కూడా ఆడుకోవద్దు. సో మెయిన్ గా అది నేను చెప్పొచ్చేది. సో ఇలాంటి ఎమోషన్స్ ఎవ్వరికి కూడా ఉండదబ్బా. నిజంగా ఒక్కొక్క అభిమాని కింద కామెంట్స్, మన వీడియో కింద కామెంట్స్ చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా బాధ వేస్తుంది. సో ఒక్కొక్క అభిమానులు ఏందన్నా ఏంది బ్రో అప్డేట్ వస్తుందన్నారు కదా, ఇలాంటి వస్తుంది అప్డేట్ వస్తుందని చెప్పగానే ఎంతో ఆశగా ఎదురు చూసాం, కానీ ఎలాంటి అప్డేట్ లేదు. అప్డేట్ లేకపోతే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వస్తేనే వీడియో పోస్ట్ చేయండి, ఇలా ఆశలు కలగజేయకండి దయచేసి అని చెప్పి చాలా అంటే చాలా బాధగా చాలా కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ కామెంట్స్ చదువుతుంటే నిజంగా చాలా బాధేసిందబ్బా. సో మెయిన్ గా నా తరపున నేను ఒకవేళ ఖచ్చితంగా అప్డేట్ రావాలి, ఒకవేళ అప్డేట్ మర్చిపోయారో తెలియదు, ఒకవేళ అప్డేట్ వస్తుందో లేదో కూడా తెలియదు. ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుంది, ఇంకా అప్డేట్ అంటే కష్టమే అనుకుంటాను. మేబీ ఒకవేళ సాయంత్రం వరకు ఏమైనా అప్డేట్ వస్తుందో రాదో మన ఇంకా క్లారిటీ లేదు. సో ఇప్పటి వరకు అయితే ఆల్రెడీ మైత్రి మూవీ మేకర్స్ కానివ్వండి, జూనియర్ NTR గారు కానివ్వండి, కళ్యాణ్ రామ్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా న్యూ ఇయర్ విషెస్ అయితే చెప్పేయడం జరిగింది. ఇకపోతే అఫీషియల్ గా NTR నీల్ మూవీ గురించి ఏదైనా ట్వీట్ వేస్తారా అంటే కష్టమే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అప్డేట్ రావడం అనేది చాలా అంటే చాలా కష్టంగానే కనిపిస్తుంది. సో ఆల్రెడీ మన జూనియర్ NTR గారి అభిమానులు NTR నీల్ మూవీ కోసం చాలా రకాలుగా ట్రెండింగ్ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ ట్రెండ్ స్టార్ట్ చేశారు, we want N T R Neel movie update అని చెప్పి. సో వాళ్ళు ఎంత ట్రెండింగ్ చేసినా, ఎంత వైరల్ చేసినా, ఎంత తిట్టినా, ఏం చేసినా సరే అసలు సారీ ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. సో అసలు ఎందుకు ఇంత సీక్రెట్ గా దాచాల్సిన అవసరం ఏముంది? ఇంత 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 పట్టుదల ఏంటిది అసలు? కనీసం ఒక చిన్న అప్డేట్, కనీసం ఎప్పుడు ఒక నెలకో లేకపోతే రెండు నెలలకో లేకపోతే సినిమా రిలీజ్ కి ఒక నెల ముందో అప్పుడైనా సరే మేము ఒక టైటిల్ అనౌన్స్మెంట్ లేకపోతే ఒక గ్లిమ్స్ ఒక ఫస్ట్ లుక్ ఇస్తాము. ఇప్పుడు కాదబ్బా, సినిమా ఇంకో మూడు నెలల తర్వాత అయినా ఇస్తాము. ఒక చిన్న అప్డేట్, ఒక చిన్న ట్వీట్ వేయడానికి ఏమైంది? కనీసం నిజంగా చాలా అంటే చాలా నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తున్నారబ్బా. చాలా అంటే చాలా చికాకేస్తుంది. ఎందుకంటే NTR నీల్ మూవీ అప్డేట్ ఏదైనా వస్తుందో ఏమో అని చెప్పి నిజంగా NTR గారి అభిమానులు అయితే నిజంగా చాలా అంటే చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఖచ్చితంగా అప్డేట్ వస్తుందని చెప్పి. కానీ డిసప్పాయింట్ కలుగజేశారు. అసలు ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో చాలా అంటే చాలా నిరుత్సాహానికి గురయ్యారని చెప్పొచ్చు. సో ఏదైతే ఏముంది, ఇకపోతే న్యూ ఇయర్ అయిపోయింది, జనవరి ఫస్ట్ అయిపోయింది. అప్డేట్ ఎప్పుడు వస్తుందో క్లారిటీ లేదు. కనీసం ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా క్లారిటీ లేదు. ఒకవేళ సంక్రాంతి కానుక సంక్రాంతి లోపల ఏదైనా ఒక ట్వీట్ వేస్తారేమో, ఎప్పుడు ఎక్కడ ఎలా రిలీజ్ చేస్తామో ఒక చిన్న ట్వీట్ అయినా వేస్తారో లేదో మరి వెయిట్ చేయాలి గైస్. నిజంగా చూడాలి, అప్డేట్ అయితే ఖచ్చితంగా రావాలి. కానీ మరి ఎందుకు ఇంతగానో నానుస్తున్నారో అర్థం కావట్లేదబ్బా, అది ప్రాబ్లం మెయిన్ గా. సో అందరికీ once again sorry guys main గా, ఎందుకంటే మీకంటే నేను కూడా ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను అప్డేట్ కోసం అండ్ అలాగే ఫస్ట్ లుక్ కోసం, గ్లిమ్స్ కోసం. ఎందుకంటే ఈ సినిమాకు కష్టపడ్డ విధంగా మన man of mass junior N T R గారు అయితే మరే సినిమా కూడా కష్టపడలేదు. అంత కష్టపడి తన లుక్ దగ్గర నుంచి మొత్తం తన బాడీ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా చాలా డిఫరెంట్ గా ఉండేలా ఈ సినిమాలో అయితే ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా మనం కాలర్ ఎగరేసుకునే రకంగానే జూనియర్ NTR గారి అభిమాని అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా కాలర్ ఎగరేసి తిరిగేలాగానే ఈ సినిమా ఉండబోతుంది. సో అది మాత్రం నో డౌట్ ఖచ్చితంగా అలానే ఉంటుంది. సో మనకు మన జూనియర్ NTR గారి అభిమానులు ఖచ్చితంగా కాలర్ ఎగరేసుకుని తిరిగే సినిమానే NTR Neel movie. So dragon అనే టైటిల్ అయితే ప్రచారంలో ఉంది, ఇంకా అఫీషియల్ గా వాళ్ళైతే కన్ఫర్మ్ చేయలేదు. సో చూడాలి ఇంకా టైటిల్ ఏదైనా మారుస్తారా లేదా dragon మూవీ dragon అనే టైటిల్ నే కన్ఫర్మ్ చేస్తారా అనేది మాత్రం క్లారిటీ లేదు. సో చూద్దాం ఇంకా ఏదైనా అప్డేట్ వస్తుందో రాదో. సాయంత్రం వరకు ఈవినింగ్ దాకా ఉంది కదా, ఖచ్చితంగా ఏదో ఒక ట్వీట్ అయితే వస్తుంది అని నా నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా వస్తుందనే. సో చూద్దాం, ఇంకా టైం ఉంది, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేద్దాం. సో ఖచ్చితంగా ఏదో ఒక ట్వీట్ వస్తుంది, ఖచ్చితంగా గుడ్ న్యూస్ వస్తుందనే ఆలోచనలు అయితే ఉన్నాను. ఖచ్చితంగా గుడ్ న్యూస్ చెప్తారు అనే ఆశతోనే ఉన్నాను, ఖచ్చితంగా రావాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది గైస్ ఓవరాల్ గా. So N T R Neel movie update గురించి మీరు ఏమనుకుంటున్నారు అండ్ అలాగే మీరు డిసప్పాయింట్ అయ్యారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో అప్డేట్ ఎప్పుడు రాబోతుంది ఒకవేళ మీకు తెలిసినా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మీ ముందుకు అయితే రావడం జరుగుతుంది guys. And line bye bye, see signing up. Thank you.